హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి బయట చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదో ఒకటైతే తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా చాలా సింపుల్గా చేసుకోగలిగే ఉల్లిపాయ మెత్తని పకోడీ ట్రై చేయండి. చాలా బాగుంటాయి, చాలా ఈజీ కూడా ప్రిపరేషన్. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, మెత్తగా ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ పకోడీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం పొడి కారం కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకుని ముక్కలన్నీ బాగా ఇలా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక 4 స్పూన్లు దాకా శనగపిండి అండ్ ఒక 4 స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి వేసుకొని ఈ పిండి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీకు ఇష్టమైతే ఉల్లిపాయ ముక్కలతో పాటు క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా ఇవన్నీ కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ గట్టి ముద్దలాగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఇందులో ఒక 2 చిటికెళ్ళు దాకా వంట సోడా కూడా వేసుకోండి. చక్కగా బజ్జీ సాఫ్ట్గా రావాలి అంటే వంట సోడా అయితే కంపల్సరీగా వేసుకోవాల్సిందే. ఇలా వంట సోడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూసారు కదా, మరీ పల్చగా లేదు, అలా అని మరీ గట్టిగా కూడా లేదు. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న పిండిని వేడివేడి ఆయిల్లో బజ్జీలాగా వేసుకున్నామంటే చక్కగా మెత్తని పకోడీ అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్లో వేసాం కాబట్టి ఆయిల్ మరీ ఎక్కువ పీలుస్తుందేమో అని భయపడే పని లేదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి ఆయిల్ పీల్చకుండా చాలా చక్కగా ఈజీగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. ఇదే పద్ధతిలో రెండో వాయి కూడా వేసుకున్నాను. చూసారు కదా, మెత్తగా ఉండే ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకోవాలో. మేము రెగ్యులర్గా ఇలా ఉల్లిపాయ బజ్జీలు అయితే వేస్తాము, చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజులో కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు కావాలంటే నార్మల్గా చీలికల్లాగైనా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూడటానికి చాలా కలర్ఫుల్గా, తింటుంటే సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటాయి. పండు ముసలి వాళ్ళు నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా తినచ్చు. ఈ పకోడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.